Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న చూస్తున్నాం. భారత ఎన్నికల సంఘం తాజా ప్రచురణల ప్రకారం దేశంలో ఎన్ని జాతీయ పార్టీలున్నట్టు తన నివేదికలో వెల్లడించింది? భారత ఎన్నికల సంఘం తాజా ప్రచురణల ప్రకారం దేశంలో ఎన్ని జాతీయ పార్టీలు ఉన్నట్లు తన నివేదికలో వెల్లడించింది అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. భారత ఎన్నికల సంఘం విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలో ఆరు పార్టీలున్నట్లు తన నివేదికలో వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై మూడు వరకు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఇరవై మూడు వరకు భారతదేశంలో ఆరు జాతీయ పార్టీలు ఉన్నట్లు వెల్లడించింది. యాభై ఎనిమిది గుర్తించబడిన ప్రాంతీయ పార్టీలు, రెండు వేల ఏడు వందల అరవై మూడు గుర్తించబడని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఇక గుర్తించబడిన ఆరు జాతీయ పార్టీలు B J P, I N C, B S P, C P I, N P P, double E P. మరొక ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. రెండో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రెండో ప్రశ్న చూస్తున్నాం ఇక్కడ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్ అని please like, share and subscribe to my channel. రెండో ప్రశ్న చూస్తున్నాం. ఇక్కడ చూడండి, రెండో ప్రశ్న, బీజేపీ రెండు వేల ఎనిమిది నవంబర్ పదమూడున ఎక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ తమ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే తెలంగాణ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఆ సభ ఏ పేరుతో నిర్వహించారన్నాడు. బీజేపీ రెండు వేల ఎనిమిది నవంబర్ పదమూడున ఎక్కడ ఏర్పాటు చేసిన బజరంగ్ బహిరంగ సభలో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ తమ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే వంద రోజుల్లోనే తెలంగాణ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ సభ ఏ పేరుతో నిర్వహించారన్న ఇక్కడ ఆన్సర్ చూద్దాం. బీజేపీ రెండు వేల ఎనిమిదిన రెండు వేల ఎనిమిదిలో నవంబర్ పదమూడున సికింద్రాబాద్లో సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన సభలో సికింద్రాబాద్లో ఏర్పాటు చేసిన సంకల్ప యాత్ర పేరుతో ఏర్పాటు చేసిన సభలో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ తమ పార్టీ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే తెలంగాణ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ సభ పేరే సంకల్ప యాత్ర. సంకల్ప యాత్ర అనే పేరుతో నిర్వహించిన సభలో ఎల్కే అద్వానీ ఈ మాట పలికారు. మూడో ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మూడో ప్రశ్న చూస్తున్నాం. కళలు, సాహిత్యం, సామాజిక మరియు సేవా రంగాల్లో ప్రావీణ్యం గల ఎంతమంది సభ్యులను రాజ్యసభకు రాష్ట్రపతి నామినేట్ చేస్తారు? కళలు, సాహిత్యం, సామాజిక మరియు సేవా రంగాల్లో ప్రావీణ్యం కలిగిన ఎంతమంది సభ్యులను రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేస్తారు అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. భారత రాష్ట్రపతి కళలు, సాహిత్యం, సామాజిక మరియు సేవా రంగాల్లో ప్రావీణ్యం గల పన్నెండు మంది సభ్యులను పన్నెండు మంది సభ్యులను రాజ్యసభకు నామినేట్ చేస్తారు రాజ్యసభకు నామినేట్ చేస్తారు. ఇక మీ కొరకు ప్రతి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న చూస్తున్నాం, అదనపు ప్రశ్న, ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ప్రశ్న చూద్దాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల విలీనం విభజన అంశాలతో కూడిన A Tale of Two States A Tale of Two States పుస్తకాన్ని జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకుడ విశ్లేషకుడైన ఐ వెంకట్రావు రచించాడు. అయితే దీన్ని తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? దీన్ని తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? A Tale of Two States అనే పుస్తకాన్ని ఐ వెంకట్రావు రచించారు. దీన్ని తెలుగులోకి అనువదించిన వారిని తెలపండి అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe to my channel. Thank you very much guys.